బాలీవుడ్ నటి కియారా అద్వానీ భరత్ అనే నేను చిత్రంతో టాలీవుడ్లోకి జర్నీ ప్రారంభించింది. ఇక కియారా అద్వానీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తొలి సినిమాతోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది బ్యూటీ. తన అందం, నటనతో ప్రేక్షకుల మనసులను దోచుకుంది ఈ భామ. దీంతో కియారాకు వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. అలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. రామ్ చరణ్తో వినయ విధేయ రామ చిత్రంలో మెరిపించింది ఈ బ్యూటీ. రీసెంట్గా ఈ ముద్దుగుమ్మ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సరసన గేమ్ చేంజర్ సినిమాలో నటించింది. ఈ చిత్రాన్ని సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన విషయం తెలిసిందే. సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్ అయిన డిజాస్టర్గా నిలిచిన ఈ మూవీ ప్రస్తుతం ఈ బ్యూటీ బాలీవుడ్లో 1-2 సినిమాలతో బిజీగా ఉన్నట్లు సమాచారం. బాలీవుడ్లో కబీర్ సింగ్ సినిమాతో పెద్ద హిట్ కొట్టింది కియారా. ఆ సినిమాలో ఆమె పాత్రకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ లభించింది. అయితే తాజాగా కియారా అద్వానీ బేబీ బంప్తో కనిపించింది. ఈ వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఈ జంటపై కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. ఇటీవల తాను ప్రెగ్నెంట్ అయినట్లు చెప్పిన విషయం తెలిసిందే. తన భర్తతో కలిసి కియారా ఏదో షాపింగ్ మాల్కు వెళ్లి వస్తుండగా కెమెరాకు చిక్కింది. అక్కడ ఈ ముద్దుగుమ్మ బేబీ బంప్తో దర్శనమిచ్చింది. అందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. వావ్ బేబీ బంప్ నైస్ అంటూ నెట్టింట కామెంట్స్ వర్షం కురుస్తుంది.